ఇది ముమ్మాటికి బీసీ లీడర్ను బియ్యం లో మెరుగలెక్క తీసి పడేసుడే అంటున్నారు ఎంలాడ ఎమ్మెల్యే ఆదిశీనన్నకైనా అవమానం చూసినోళ్ళు ప్రజాపాలన వచ్చి రెండేళ్ల దగ్గర పడ్డది కదా ఇక ఆరు గ్యారెంటీలు అమలైన పథకాలన్నీ తరతరాలకు చెరుగని చిరునామా ఇందిరమ్మ ప్రజాపాలన అని పరుగులు పెడుతున్నాయని ఘనంగా ప్రజాపాలన వేడుకలు చేస్తున్నది కదా మన సర్కారు ఇక రాజన్న సిరిసిల్ల జిల్లాలైన వేడుకలకు ముఖ్య అతిథిగా పోయిండు పక్క పంటే ఉండే ఎమలాడ ఎమ్మెల్యే ఆదిశీనన్న సర్కారు తరఫున అతిథికి వచ్చిన పెద్ద మనిషిని ప్రోటోకాల్ ప్రకారంగా ఎదుర్కోవాలి కానీ అట్లా చేయలేదట సరే అనే అడ్జస్ట్ అయిపోయాండు అన్న ఇక జెండా ఎగరేసినాక పోయినందుకు వాళ్ళ సర్కారు చేస్తున్న నాలుగు మంచి మాటలు అయితే చెప్పుకుంటారు కదా ఎవరైనా అది సభా మర్యాద కూడా పాపం ఏందేందో చెప్తామని ప్రిపేర్ అయిపోతే ఏం గింత మాట్లాడనీయలేదట కలెక్టర్ సారు వచ్చిన గెస్ట్ స్పీచ్ లేకుంటేనే వేడుకలకు మంగళం పాడిండ కలెక్టర్ సందీప్ కుమార్ జాసారు అది సీననకు అవమానం లెక్క అనిపించిందట అరే నా ఇలాఖలో ఏనుంచో వచ్చిన కలెక్టర్ నాకింత అవమానం చేస్తాడు నేను బీసీ లీడర్ నని కలెక్టర్కు ఇంత బింకమా జెండా ఎగరేసేటప్పుడు కూడా కలెక్టర్ పక్కపోతే లేడు అంతరాశరికం పనులున్నాయని అర్ధగంట ఆలస్యంగా వస్తాడని అర్థైపోయిన ఆదిశీనన్న అవమానాన్ని పంట కింద బిగ పట్టుకొని సీదొచ్చి సీఎం సార్కు కలెక్టర్ల పెద్ద సారు సీఎస్ఆర్ ఉంటాడు కదా అగో ఆయనకు చెప్పుకొని బాధపడ్డాడట విచారణ చేసి అట్లా ఎందుకైందో అరుచుకుంటామని చెప్పిరట సీఎంఓ వాళ్ళు సీఎస్ఆర్ సిరిసిల కలెక్టర్ సారు ఎవరి మాట ఈయనని సీత లెక్క తయారైందని అంటున్నారు చాలా మంది అడిది ఎవరిని అంతలేడనే కాంట్రవర్షిల్ ఈ నడమ బాగా వస్తున్నాయి మరి ఎందుకో మరి చూడాలి ఏమైతుందో ఇక